ఏపీలో కూటమి గెలుపు ఖాయమని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట టీడీపీ అభ్యర్థి వంగలపూడి అనిత ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ పాలనకు ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని అనిత పేర్కొన్నారు. గెలుపు అంటే ఎలా ఉంటుందో ఏపీ ప్రజలకు కూటమి రుచి చూపించబోతుందని ఆమె వ్యాఖ్యానించారు.
ఉమ్మడి విశాఖ జిల్లా వన్ సైడ్ స్వీప్, అన్ని సీట్లు గెలుస్తున్నాం. ఎప్పుడైనా ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి, ఇప్పుడు మహాకూటమికి ఉత్తరాంధ్ర ఎప్పుడు కూడా ఏదో అంటారు కదా, పెద్ద కొడుకు లాంటిది. కాబట్టి పెద్ద కొడుకు బాధ్యత మేము తీరుస్తాం కూడా. ఈరోజు దాన్ని నిజం చేస్తూ ఈరోజు వచ్చిన ఫలితాల తాలూకా వెల్లువ చూస్తూ ఉంటే, ప్రవాహం చూస్తూ ఉంటే కూటమిని ఎంత ఆదరించారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనకు తెలుస్తుంది. అట్ the same time ఈ నేరస్తుడైన జగన్మోహన్ రెడ్డి తర్వాత తాలూకా పరిపాలనని ఎంత విసిగిపోయారో కూడా మనకు అర్థమవుతుంది. ఈ రోజు వరకు మనం చాలామందిని ఓట్లు వేసేవాళ్ళం అంటే మా traditional voting, at the same time YCP traditional voting మామూలుగా ఉండటం మనం చూసాం. కానీ ఈరోజు కసిగా ఉద్యోగస్తులు బయటకు వచ్చారు, పోలీసులు బయటకు వచ్చారు, ఆశా కార్యకర్తలు బయటకు వచ్చారు, సచివాలయ ఉద్యోగులు బయటకు వచ్చారు. ఈరోజు ఓవరాల్గా అందరూ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మాకొద్దు బాబోయ్ అని చెప్పి పోస్టల్ బ్యాలెట్లో కూడా కూటమిని ఆశీర్వదించడం చూస్తూ ఉంటే నిజంగా కూటమి ఏ రేంజ్లో పరిగెడుతుందో మనకందరికీ అర్థమవుతుంది. అట్ the same time ఈరోజు ఎప్పుడైతే మనందరికీ కూడా ఊహించని విధంగా మేమైతే ఊహించాం, చాలామంది ఊహించలే. ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ లాగా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే 5 రూపాయలు ఇస్తున్నట్టుగా వీళ్ళు కూడా సర్వేలు చేయించుకొని డబ్బులు ఇచ్చుకొని సర్వేలు చేయించుకొని ఆ సర్వేల్ని ప్రజల్లోకి రుద్దాలని చెప్పి చాలా ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది కూడా పార్లే. ఆ రోజు కూడా పెద్ద ఎత్తున 40 ఎగ్జిట్ పోల్స్ వస్తే అందులో 5 మాత్రమే వైసీపీకి అనుకూలంగా చెప్పిన సందర్భం కూడా మనం చూసాం. అవన్నిటినీ తొక్కుకొని ఈరోజు సుమారుగా 150 160 ప్లస్ లీడింగ్లో ఈరోజు మనకు కనిపిస్తున్నాయంటే మెజార్టీలు కూడా ప్రజలు ఎంత కసిగా ఉన్నారో అర్థమైందండి. మీకు విషయం చెప్పనా, పాయకరావుపేట నియోజకవర్గంలో ఇంతవరకు కోటవురట్ల మండలంలో ఈరోజు వరకు మేము మెజార్టీ ఒక్క ఓటు మెజార్టీ కూడా చూడలే. మీరు నమ్ముతారా, నేను కోటికి వచ్చేటప్పుడు కోటవురట్ల మెజార్టీ ఈక్వల్ అయినా చాలు, ఒక్క ఓటు మెజార్టీ వచ్చినా చాలు, నేను దగ్గర దగ్గర 20-25 వేలు మెజార్టీతో గెలుస్తాను అని నేను మనసులో అనుకొని వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే పాయకరావుపేట నియోజకవర్గంలో కోటవురట్ల మండలంలోనే 5,000 ప్లస్ వచ్చిందంటే ఒక్కసారి మనం ప్రజలందరూ కూడా ఎంత విసిగి చెందున్నారో మనకందరికీ అర్థమవుతుంది. ఒకటి చాలామంది అన్నారు చంద్రబాబు నాయుడు గారిని ముసలోడైపోయాడు అన్నారు, ఎవరు పవన్ కళ్యాణ్ గారిని సినీ హీరో వస్తాడు వెళ్ళిపోతాడు టేకులు తీసుకుని వెళ్ళిపోతారన్నారు, మోడీ గారిని అయితే ఇంకెన్ని రకాలుగా మాట్లాడారు, అన్ని రకాలుగాను మాట్లాడారు. ఒకటి ఏంటంటే అదే టేకులు తీసుకునే సినిమా హీరో, అదే ముసలోడు అన్న చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి కొడితే ఎలా ఉన్నదో చూసారా ఈరోజు. ఇది మైండ్ బ్లాక్ అవ్వడం అంటే, ఇది దేవుని స్క్రిప్ట్ అంటే. ఇప్పుడు కాసుకోండి,
మేడం, ఇంతకీ ప్రతిపక్ష హోదా వస్తుంది అంటారా వైసీపీకి?
రాకూడదనే కోరుకుంటున్నా.
ప్రమాణ స్వీకారం ఎక్కడ పెడతారు?
అమరావతి
జగన్ గారిని పిలుస్తారండి?
రావాలి, చూడాలి, రావాలి, చూడాలి, ఇలాంటివి.
మరి రుషికొండలో బిల్డింగ్స్ అవన్నీ ఏం చేస్తారండి?
మరి సిద్ధం అన్నారు, దేనికండి వాళ్ళు?
రుషికొండలో బిల్డింగ్స్ అన్ని కట్టారు కదా, దాన్ని ఏం చేస్తారు?
చూద్దాం, అతగాడు ఏం చేస్తాడో చూద్దాం. ఇప్పుడు ఎక్కడండి రూపాయి అక్రమంగా సంపాదించి దాచిపెట్టినా కూడా, ఎక్కడ దాచిపెట్టినా లాక్కుతాం బయటికి. ఇది మాత్రం different. At the same time ఈ 5 సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి కుంటు పడిందో ఆంధ్రప్రదేశ్లో, ఆ అభివృద్ధి కూడా చేసి చూపిస్తాం. అందుకే ఆ నమ్మకం ఉంది కాబట్టే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు.
రాయలసీమలో కూడా అంతగా ఎఫెక్ట్ చూపించలేదు, మరి ఎలా చూస్తారండి?
ఎక్కడా చూపించదు, ఎక్కడైనా జగనే, అక్కడైనా జగనే. రాయలసీమలోకి వెళ్ళిన తర్వాత జగన్ రెడ్ అవుతాడు అంతే, అంతకు మించి తేడా ఉండదు. కాకపోతే ఇంకా ఇక్కడ మీద అక్కడ ఇంకా ప్రజలందరూ విసిగిపోయి ఉన్నారు. మీకు విషయం చెప్పినా, కడపలోనే మనోడికి ఎదురు దెబ్బ తగులుతుంది. మీకు విషయం చెప్పినా, సీఎంగా ఉండేటప్పుడు పరదాలు కట్టుకొని తిరగడం కాదు, ఇప్పుడు తిరగాలి పరదాలు కట్టుకొని. బయటకు వస్తే రాళ్ళు వేసుకొని కొడేస్తారు గ్యారంటీ.